Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతికి నివాళులర్పించిన కుకునూరు కూటమి నాయకులు. నట సార్వభౌమ, నట వీరుడు, నట ధీరుడు, ప్రతి తెలుగువాడు బయటకు వచ్చి నేను తెలుగువాడిని అని ధైర్యంగా చెప్పుకునేలా చేసిన వీరుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కుకునూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ములిశెట్టి నాగు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీతో తరలివెళ్లి రామాలయం సెంటర్ నందు రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు ములిశెట్టి నాగు గారు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగు అనే మాటకి నిర్వచనం మన అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన 9 నెలలు 18 రోజుల్లోనే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రజా నాయకుడిగా అందరి తెలుగువారి ప్రశంసలు కొనియాడారు. ఈ రోజు మనం ఇంత గొప్పగా ఎన్టీ రామారావు గారిని వర్ధంతికి కలుసుకోవటం ఆ రోజు మనం చేసుకున్న భాగ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ములిశెట్టి యుగంధర్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటగిరి సత్యనారాయణ గారు, కుకునూరు ఉప సర్పంచ్ పిచ్చుక రాజు గారు, ఏలూరు పార్లమెంటు సభ్యులు కూచర్లపాటి అప్పలరాజు గారు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మధుర వెంకటరమణ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రమణరాజు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పులిశ్రీను గారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నగారికి నివాళులు అర్పించడం జరిగింది.
పారేసుకోవాలనారేసుకున్నావు అరే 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 అరే. నీ వంపులో సొంపులే హరివిల్లు, నీ చూపులో రాపులే విరిజల్లు.